రైలును హైజాక్ చేసిన బలోచిస్థాన్ లిబరేషన్ ఆర్మీ మిలిటెంట్లను పాకిస్థాన్ సైన్యం మట్టుబెట్టింది. ఆపరేషన్ విజయవంతంగా ముగిసినట్లు పాకిస్థాన్ ఆర్మీ చీఫ్ ప్రకటించారు. హైజాక్కు పాల్పడిన మొత్తం ముప్పై మూడు మందిని హతమార్చినట్లు తెలిపారు. హైజాక్ సమయంలో మిలిటెంట్లు బందీలుగా చేసుకున్న ప్రయాణికుల్లో ఇరవై ఒక్క మందితో పాటు నలుగురు సైనికులు చనిపోయినట్లు ప్రకటించారు.
జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ ఘటనలో ఇరవై ఒక్క మంది ప్రయాణికులు, నలుగురు సైనికులు మిలిటెంట్ల కాల్పులో చనిపోయినట్లు పాకిస్తాన్ ప్రకటించింది. సైనిక ఆపరేషన్లో ముప్పై మూడు మంది మిలిటెంట్లు హతమైనట్లు తెలిపింది. మొత్తంగా సైనిక ఆపరేషన్ విజయవంతంగా ముగిసినట్లు పాక్ సైన్యం ప్రకటించింది. మిగిలిన ప్రయాణికుల్ని కాపాడినట్లు తెలిపింది. బలోచిస్తాన్ ప్రావిన్స్లోని క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తుంఖ్వాలోని పెషావర్కు వెళుతున్న జాఫర్ ఎక్స్ప్రెస్ ను బలోచ్ లిబరేషన్ ఆర్మీ బీఎల్ఏ మిలిటెంట్లు మంగళవారం హైజాక్ చేశారు. ఘటన జరిగిన సమయంలో తొమ్మిది కోచ్ల్లో నాలుగు వందల నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. హైజాక్ ఘటనను సవాల్గా తీసుకున్న పాకిస్తాన్ ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దించింది. సైనిక ఆపరేషన్లో army, air force, frontier corps, S P G commandos పాల్గొన్నారు. పాక్ సైన్యం విజయవంతంగా రైలును తమ నియంత్రణలోకి తీసుకుంది. ఆపరేషన్ సమయంలో మిలిటెంట్లు ఆఫ్ఘాన్లోని తమ సహాయకులు, సూత్రధారులతో శాటిలైట్ ఫోన్ల ద్వారా ఎప్పటికప్పుడు చర్చలు జరిపారు. మిలిటెంట్లు ప్రయాణికుల్ని రక్షణ కవచాలుగా ఉంచుకోవడంతో సైనిక చర్య ముగించడానికి సమయం పట్టింది. మంగళవారం సాయంత్రానికి వంద మందిని, బుధవారం మిగతా వారిని రక్షించారు. ఆత్మాహుతి బాంబర్లను స్నైపర్స్ అత్యంత ఖచ్చితత్వంతో కాల్చి చంపారు. ఒక్కో బోగీలో మిలిటెంట్లను హతమారుస్తూ ఆపరేషన్ ముగించారు. కాల్పుల్లో గాయపడిన ప్రయాణికులకు రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన తాత్కాలిక ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మిలిటెంట్లు వారికి సహాయం చేసేవారిని వదిలిపెట్టేది లేదని పాక్ సైన్యం హెచ్చరించింది.